హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు, నేను, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన హై స్కూల్లో మన మొగల్తూరులో జన సైనికులు, మెగా అభిమానుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఈ మెగా రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ, అలాగే 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, అలాగే మన సరౌండింగ్లో ఎక్కడికో వెళ్ళి బ్లడ్ ఇవ్వలేను, ఈరోజు నాకు షాప్ ఉంది కుదరదు, అలాగే వర్క్ ఉంది కుదరదు, ఎక్కడికో వెళ్ళంటే టైము లేదు అన్నవారు మన మొగల్తూరు హై స్కూల్లోనే 2వ తారీఖున భారీ క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంప్కి వచ్చి రక్తదానం చేయాలని కోరుకుంటూ, అలాగే మీరు చేసే రక్తదానం మరి ఒకరికి ప్రాణదానం, ఇది తెలుసుకుని ముందుకొచ్చి 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయాలని కోరుకుంటూ, thank you, thank you, thank you for watching.